ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటనలో ఒకటి, చిన్న వయసులోనే తమిళ చిత్రసీమ రంగంలో హీరోగా రాణించి లీడ్ యాక్టర్గా నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న ప్రముఖ దర్శకుడు అయిన భారతి రాజా గారి కొడుకు నటుడు అయిన మనోజ్ భారతి రాజా తన 48 ఏళ్ల వయసులోనే కన్ను మూశాడు అన్న వార్త. ఈ సంఘటన యావత్ చిత్రసీమ రంగాన్ని పూర్తిగా కుదిపివేసింది. విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ స్టార్స్, హీరోలు, హీరోయిన్లు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి మనోజ్ భారతి రాజా కన్నుమూసి 24 గంటలు కూడా గడవక ముందే ఆయన ఆరోగ్యం గురించి డాక్టర్లు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ ఇప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైన షాకింగ్ నిజాలని బయటపెట్టింది. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే మనోజ్ భారతి రాజా వయసు 48 ఏళ్లు. అయితే ఈ మధ్య కాలంలోనే ఆయన గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉండడంతో గత కొన్నాళ్ల క్రితం ఆయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం జరిగిందట. ఇక సర్జరీ తర్వాత కొంతకాలం పాటు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న ఆయన వారం రోజుల క్రితమే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి ఇంట్లోనే ఉండి రోజు ట్రీట్మెంట్ని తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే కొన్ని రోజుల క్రితమే తనకి సరిగ్గా లేదని, గుండెలో నొప్పిగా ఉందని, చాలా ఇబ్బందిగా ఉన్నాను అని చెప్పడంతో మళ్లీ తిరిగి హాస్పిటల్కి తీసుకువచ్చారని, అయితే అప్పటికే మనోజ్ భారతి రాజా ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉందని, ఐసీయూలో నుంచి వెంటిలేటర్ ద్వారా శ్వాసను అన్ని రకాల ట్రీట్మెంట్స్ చేసుకుంటూ వచ్చామని, కాకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినప్పుడు ఆ హార్ట్ చుట్టూ కొన్ని ఫ్లూయిడ్స్ ఫామ్ అవ్వడం వల్లనే అనుకోకుండా కార్డియాక్ అరెస్టుతో ఆయన కన్ను మూశాడు అంటూ ఆయనకు ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసింది. 48 ఏళ్ల వయసులోనే హఠాత్తుగా కార్డియాక్ అరెస్టుతో మనోజ్ భారతి రాజా కన్నుమూశాడు. ఆయనకి భార్య మరియు ఇద్దరు కూతుళ్లు కూడా ఉన్నారు. చిన్న వయసులోనే తన కొడుకుని కోల్పోయి భారతి రాజా గారి కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే తండ్రిని కోల్పోయిన ఆయన కూతుళ్ళు, భర్తను కోల్పోయిన ఆయన భార్య పరిస్థితి అయితే వర్ణనాతీతం. సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ సెలబ్రిటీ, ముఖ్యంగా కేవలం తమిళ సినీ స్టార్స్ మాత్రమే కాదు, మన తెలుగు చలనచిత్ర సీమ రంగానికి చెందిన ఎందరో సినీ స్టార్స్ పరుగు పరుగున చెన్నైకి తరలి వెళ్లి భారతీ రాజా గారికి ధైర్యం చెప్తున్న వైనం. అదండి అసలు సంగతి. మరి చలనచిత్ర సీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న ప్రముఖ సినీ దర్శకుడు భారతీ రాజా గారి కొడుకు చిన్న వయసులోనే కన్నుమూశారు. మరి అలాంటి మనోజ్ భారతీ రాజా కన్నుమూసి 24 గంటలు కూడా గడవక ముందే ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ హెల్త్ బులెటిన్ ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.